కాంగ్రెస్ పార్టీ రైతులకు ఇచ్చిన హామీలను వెంటనే నెరవేర్చాలని రేపటి రోజున బీజేపీ రాష్ట్ర శాఖ ఇచ్చిన పిలుపు మేరకు సిద్దిపేట జిల్లాలో రైతు దీక్ష కార్యక్రమం కలదు. కాంగ్రెస్ పార్టీ రైతులకు ఇచ్చిన హామీలు అధికారంలోకి వచ్చిన వెంటనే రెండు లక్షల రుణమాఫీ తక్షణమే చేస్తామని చేస్తామని అదేవిధంగా కౌలు రైతులకు రైతు బంధు పదహైదు వేల రూపాయలు అందజేస్తామని మరియు వడ్లకు క్వింటాల్కి ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తామని, వడ్లను తరుగు తామే తాలు లేకుండా వడ్లను కొనుగోలు చేస్తామని ఎన్నో హామీలు ఇవ్వడం జరిగింది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి నేటికి మూడు నెలలు గడుస్తున్నా ఇప్పటి వరకు ఏ ఒక్క హామీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం నెరవేర్చలేదని, ఇచ్చిన హామీ ప్రకారం వెంటనే రైతులకు ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా రైతు దీక్ష కార్యక్రమంకు బీజేపీ రాష్ట్ర శాఖ తరపున పిలుపునిచ్చింది. దానిలో భాగంగా సిద్దిపేట జిల్లాలో రైతు దీక్ష కార్యక్రమం కలదు. ఈ కార్యక్రమానికి మండల నాయకులు పెద్ద ఎత్తున పాల్గొని విజయం చేయగల విజయవంతం చేయగలరని కార్యక్రమంలో అసెంబ్లీ కో కన్వీనర్ బండారి మహేష్, మండల ప్రధాన కార్యదర్శి వాంజరి రాజు, మండల ఉపాధ్యక్షులు కుమార్ గౌడ్, భీమ్ కుమార్, అరవింద్ కిషోర్, మోర్చా అధ్యక్షులు పంచ బాలయ్య, యలమోర్చా అధ్యక్షులు సాయి కిరణ్, మండల నాయకులు ప్రవీణ్, వెంకటస్వామి, షణ్ముఖ, లక్ష్మణ్, రాజు తదితరులు పాల్గొనడం జరిగింది.
నమస్తే, నేను మీ పంజాల అశోక్ గౌడ్, బీజేపీ మండల గజ్వేల్. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాకముందుకు రైతులకు ఎన్నో హామీలు ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా రైతులకు తక్షణమే రెండు లక్షల రుణమాఫీ చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. revanthreddy గారు ప్రచారంలో భాగంగా రైతు రుణాలు లేని వారు రైతు రుణాలు తీసుకోండి, మేము అధికారంలోకి వచ్చిన వెంటనే మొదటి సంతకం దానిపైన చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రైతులకు వడ్ల కొనుగోలులో క్వింటాలకు ఐదు వందల బోనస్ ఇస్తామని, వడ్ల వడ్లను తరుగు తేమ ఎలాంటివి లేకుండా వడ్లను కొనుగోలు చేస్తామని అనేక హామీలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రైతులకు, కౌలు రైతులకు రైతు భరోసా కింద పదిహేను వేలు రైతు భరోసా ఇస్తామని రైతు భరోసా కల్పిస్తామని అనేక హామీలు ఇవ్వడం జరిగింది. ఈ విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం రాకముందుకు చాలా హామీలు ఇచ్చింది. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ ఒక్క హామీ ఏ ఒక్క హామీని కూడా కాంగ్రెస్ ప్రభుత్వం నెరవేర్చలేదు. దాన్ని దృష్టిలో పెట్టుకొని బీజేపీ రాష్ట్ర శాఖ రేపు రాష్ట్ర వ్యాప్తంగా రైతు దీక్ష అనే కార్యక్రమం పిలుపునిచ్చింది. దానిలో భాగంగా రేపు సిద్దిపేట జిల్లాలో రైతు దీక్ష కార్యక్రమం జిల్లా రథసారథి గంగడి మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో రైతు దీక్ష కార్యక్రమం ఉన్నది. కాబట్టి గజ్వేల్ మండలంలోని సీనియర్ నాయకులు, బూత్ అధ్యక్షులు తదితరులు అందరూ విచ్చేసి రైతు దీక్ష కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుచున్నాము. అదేవిధంగా అయ్యా revanthreddy గారు, మీరు ఇచ్చిన హామీ ప్రకారం వెంటనే రై రైతులకు రెండు లక్షల రుణమాఫీ, అదేవిధంగా కౌలు రైతులకు రైతు భరోసా కింద పదిహేను వేల రూపాయలు, వడ్లు మీరు స్టార్ట్ చేయడం జరిగింది కొనడం, దాన్ని దృష్టిలో పెట్టుకొని తరుగు తేమ ఎలాంటివి లేకుండా వడ్లను మీరు ఖచ్చితంగా ఐదు ఐదు వందలు బోనస్ ఇచ్చి ప్రతి క్వింటాలు కొనుగోలు చేయాలని బీజేపీ పక్షాన డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఎల్లుండి అనగా ఆరు తారీఖు ఆరు తారీఖు నాడు.